జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కక్షపూరిత విధానాలతో ముందుకు సాగుతున్నారని మాజీ జెడ్పీ చైర్పర్సన్ గద్దె అనురాధ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు ఎంతోమంది ఉన్నారని, అయినా కూడా పెన్షన్ల పంపిణీని రాజకీయంగా వాడుకున్నారని మండిపడ్డారు. వైకాపా నాయకులు గంజాయి, డ్రగ్స్, కల్తీ మద్యం విక్రయాలు చేస్తున్నారు. వాటిని నివారించి పరిశ్రమలను తెచ్చి యువతకు ఉద్యోగాలు ఇచ్చి వారిని సక్రమ మార్గంలో నడుపుతామని గద్దె అనురాధ అన్నారు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కక్షపూరిత విధానాలతో ముందుకు సాగుతున్నారని, జగన్ సొంత చెల్లిలే వైకాపా పునాదులు రక్తంతో తడిచిపోయాయని చెబుతున్నారని గద్దె అనురాధ అన్నారు. నిన్న రాత్రి పద్నాలుగవ డివిజన్ ఎన్ఎస్ఎం స్కూల్ పక్కన గల ఆయిల్ మిల్లు క్వార్టర్స్ ఏరియాలో జనసేన, బీజేపీ బలపరిచిన తెదేపా అభ్యర్థులు గద్దె రామ్మోహన్, కేశినేని శివనాథ్ విజయాన్ని కాంక్షిస్తూ గద్దె అనురాధ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సూపర్ సిక్స్ పథకాల కరపత్రాలు పంపిణీ చేసి సైకిల్ గుర్తు కోట్లేసి కూటమి అభ్యర్థులను గెలిపించాలన్నారు. ఈ సందర్భంగా గద్దె అనురాధ మాట్లాడుతూ జగన్ అధికారం కోసం తన సొంత బాబాయి హత్యను వాడుకున్నారని, అదేవిధంగా పెన్షన్ల పంపిణీ కూడా వాడుకునేందుకు వృద్ధులను వాడుకుంటున్నారన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో మంది ఉన్నారని, అయినా కూడా పెన్షన్ల పంపిణీని రాజకీయంగా వాడుకుంటున్నారని మండిపడ్డారు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ఇంటి వద్దకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని గద్దె అనురాధ హామీ ఇచ్చారు. కరెంటు ఛార్జీలు పెంచారు, ఆస్తి పన్నులు పెంచారని, చెత్తకు పన్ను వేస్తున్నారని, ఈ పన్నులన్నీ ఏం చేస్తున్నారని, అవి చాలక ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెడుతున్నారని దుయ్యబట్టారు. యువతను నాశనం చేసేందుకు వైకాపా నాయకులు గంజాయి, డ్రగ్స్, కల్తీ మద్యం విక్రయాలు చేస్తున్నారని, వాటిని నివారించి పరిశ్రమలను తెచ్చి యువతకు ఉద్యోగాలిచ్చి వారిని సక్రమ మార్గంలో నడుపుతామని గద్దె అనురాధ అన్నారు.
ఎంత అన్యాయం మీరు చేసే పనులని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము అధికారంలోకి రాగానే మీరు ఏదైతే గంజాయి, డ్రగ్స్ లాంటి మత్తు పదార్థాలతో ఇవాళ యువత భవిష్యత్తును మీరు పాడు చేస్తూ ఉన్నారు. మరి ఇవాళ ఈ యువత భవిష్యత్తు బాగు చేయటానికి మేము ఇండస్ట్రీలు తీసుకొస్తాం, వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాం, గంజాయి ఇరాడికేట్ చేస్తాం, డ్రగ్స్ అనేది రాకుండా చేస్తాం. అది తెలుగుదేశం జనసేన బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం అని తెలియజేస్తూ మరి వాళ్ళకి అన్ని సంక్షేమ కార్యక్రమాలు మేము అమలు చేస్తాం. అంతేగాని మీలాగా తాగిచ్చి తాగించకపోతే మరి ఎక్కడి నుంచి డబ్బులు దాను అనే ఒక అప్రజ అప్రజాస్వామికమైన మరి ప్రభుత్వం కాదు మాది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ జై తెలుగుదేశం జనసేన బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం, జై జనసేన, జై తెలుగుదేశం.